నా పేరు ధనిశెట్టి రాజన్న, వల్లంపల్లి విలేజ్, మేడిపల్లి మండల్, జగిత్యాల జిల్లా. ఇవాళ ఈ బంగారు రైతు అనే కార్యక్రమాన్ని విలేజ్ విలేజ్కి చేయడం అనేది చాలా మంచి కార్యక్రమము. ఈ ఫామ్ ఆయిల్ అనేది పెట్టి చాలా ఆ, వరకు మనం వరి కానీ మక్క కానీ అవన్నిటి మీద ఫామ్ ఆయిల్ చాలా బాగుంది. పెట్టుబడి తక్కువ. మనము పెట్టుబడి కూడా చేసిన దానికి ఎకరాన నాలుగు వేల రెండు వందలు సంవత్సరానికి ఇస్తున్నారు. మాకైతే ఇప్పటికైతే చీడపీడ ఏం లేదు. రెండు సంవత్సరాలు అవుతుంది మేము పెట్టి, చాలా బాగుంది. ఈ పూత గెలలు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే.
రైతులకు ఏమని చెప్పాలనుకుంటున్నాం ఇలాంటి రైతులకు ఇంకో?
ఇంకా ఫామ్ ఆయిల్ పెట్టాలా అని ప్రోత్సహించే విధంగా నేను చెప్పాలని అనుకుంటున్నా.
అంటే ఉపయోగాలు ఏంటి పామ్ ఆయిల్ వల్ల ఉపయోగాలు ఏంటి? వేరే పంటతో?
ఫామ్ ఆయిల్ వల్ల వేరే పంటకు దీనికి ఉపయోగం అంటే దీనికి మనం చేత కూడా తక్కువనే. డ్రిప్ ఇరిగేషన్ ఇస్తారు. డ్రిప్ ద్వారా నీళ్లు మనము వర్షం కానీ వడగళ్ళ వాన కానీ కోతుల బెడద కానీ ఇంకా ఏది కూడా దీని నుండి పనులు అనేది తక్కువ. ఇప్పుడు మనం ప్యాడేస్తే వాన వస్తుంది, వడగళ్ళ వాన వస్తుంది. కళ్ళాల పోసినాక కూడా ఇప్పటికీ కూడా మొన్న వర్షం పడి లాకలు వస్తున్నాయి. దీనికి అలాంటిది ఏమి ఉండదని, చాలా మంచిగా ఉంటుందని ఆశిస్తున్నారు.